చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో తిరుమల రెండవ శనివారం స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. స్వామివారికి నైవేద్యం సమర్పించి భక్తాదులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు అనంత కుమారాచార్యులు పూజా కార్యక్రమం నిర్వహించారు. పులిచెర్ల మండలం కల్లూరులో శనివారం హౌసింగ్ ఏఈ త్యాగరాజు ఆధ్వర్యంలో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం నిర్వహించి లబ్ధిదారులకు ప్రభుత్వ గృహాలను మంజూరు, బిల్లులు చెల్లింపులపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో M P D O Rajasekhar Babu, A P D Srinivasulu, A P O Shaukat Ali, కార్యదర్శి Yugender, A P M Ramesh, T A Jyothireddy, coordinator Damodar Reddy, work inspector Chengal Rayala Chengalrayalu, సచివాలయ సిబ్బంది, లబ్ధిదారులు పాల్గొన్నారు. చిత్తూరులో డ్వామా పీడీగా బాధ్యతలు చేపట్టిన రవికుమార్ను ఉపాధి ఏపీడీలు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, వెంకటరత్నం, ట్రైనీ కోఆర్డినేటర్ సునీల్ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి సన్మానించారు.